ఇండివిజువల్గా కట్టుకునే వాళ్ళందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. బట్ రూల్స్ సరళీకృతం చేస్తాం యాజ్ పర్ నామ్స్, బట్ దాన్ని స్ట్రిక్ట్గా ఉంటామని తెలియజేస్తున్నా. అదేవిధంగా లేఅవుట్స్ ఎక్కడైతే అనాథరైజ్ చేస్తున్నారో ఆ అనాథరైజ్ చేసే లేఅవుట్స్ని మేము పబ్లిక్గా టీవీల ద్వారా, పేపర్ల ద్వారా తెలియజేయబోతున్నాం. పలానా పలానా లేఅవుట్ అనాథరైజ్డ్, మీరు కొనుక్కుంటే ఇబ్బంది పడతారని. ఆ అనాథరైజ్డ్ లేఅవుట్ యొక్క సర్వే నెంబర్లు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి ఇవ్వదలుచుకున్నాం. పలానా సర్వే నెంబర్ అనాథరైజ్డ్, దానికి రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్కి వస్తే రిజిస్ట్రేషన్ చెయ్యొద్దని చెప్పబోతున్నాం. అందువల్ల ఎవరైనా ఒక లేఅవుట్లో ప్లాట్లు కొనదలుచుకుంటే క్లియర్ కట్గా అది ఆథరైజ్డ్ అనాథరైజ్డ్ తెలుసుకొని కొనండి. దాన్ని కూడా ఓపెన్గా తెలియజేస్తాం. దాన్ని కూడా ఒక సిస్టమ్ తీసుకొస్తాం. ఏవి ఆథరైజ్డ్, ఏవి అనాథరైజ్డ్ అని ఆన్లైన్లో ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి పబ్లిక్ ఓపెన్గా ఉండేటట్టుగా చేస్తాం. కాబట్టి దాంట్లో చూసుకొని కొనుక్కునే విధంగా.
ఏంటి సార్ ఇది ఆథరైజ్డ్, అనాథరైజ్డ్ అంటే అమరావతి ప్రాంతంలోనైనా ఈయన చెప్పింది మొత్తం రాష్ట్రం స్టేట్ వైడ్.
టోటల్గా స్టేట్ వైడ్ అనుకుంటా.
హ్మ్.
మామూలుగా అమరావతి చుట్టుపక్కల లేఅవుట్లు ఈ మధ్యకాలంలో గతంలోనే నడిచినాయి.
హ్మ్.
వాటిట్లో అనాథరైజ్డ్ అంటే బేసిక్ ఏం లేదు, సిఆర్డిఏ పర్మిషన్, సిఆర్డిఏనే కాదు రాష్ట్రంలో ఎక్కడైనా సరే హెచ్ఎండిఏ, అదే హైదరాబాద్ అంటే హెచ్ఎండిఏ అంటే మనకి ఇక్కడ ఇదివరకు వీజీటీఎం కూడా కాస్త సిఆర్డిఏ కిందకి మారింది.
హ్మ్. హ్మ్.
అట్లాగే తుడా అని, అక్కడ ఉడా అని చెప్పేసి వైజాగ్ ఇట్లాంటివి ఉంటాయి కదా.
అవును. హ్మ్. హ్మ్.
వాటిట్లలో పర్మిషన్స్ తీసుకోకుండా చాలామంది చేస్తుంటారు. ఎందుకయ్యా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎకరంలో లేఅవుట్ వేశారనుకోండి, సాధారణంగా గవర్నమెంట్ లేఅవుట్ ప్రొసీజర్స్ ఎట్లా ఉంటుందంటే దానికి మిగతా రోడ్డుతో కనెక్టివిటీ ఉండాలి.
హ్మ్. అవును.
అంటే ఇప్పుడు ఓ పది పొలాల వెనకాల ఉన్న పొలంకి లేఅవుట్ వేసి అమ్మాడు అనుకోండి, ఇప్పుడు ఈ పది పొలాల్లో నుంచి దారి ఎట్లా వస్తుంది మనకేంటంటే తక్కువ రేటుకి వస్తుంది కదా అని కొనేస్తారు.
అవును. హ్మ్. రోడ్లు ఎలా ఎయ్యాలి? అంతే. హ్మ్.
ఆ పక్కన ఉన్న వాటిట్లో కూడా ఆల్రెడీ వెంచర్లు వేసి ఉంటారు, అవి చూసుకుని కొనేస్తారు.
హ్మ్. అంటే వెంచర్‌లోనే మ్యాప్ ఉంటది కదా! ఎక్కడ ఎన్ని అడుగులు రోడ్డొస్తది? ఇప్పుడు మనం ఒక రెండు వందలు.